వైసీపీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఇరవై మూడవ వార్డులోని వార్డు కార్పొరేటర్ గుడ్ల విజయసాయి సత్యారెడ్డి ఆధ్వర్యంలో ప్రియదర్శిని కాలనీలోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలోని స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగున హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలలోని ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమము అభివృద్ధిని కొనసాగాలి అంటే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన జగనన్నను మళ్లీ సీఎం చేయాలని అన్నారు. కావున ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని ఇరవై నాలుగో వార్డు కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి మరియు జీవి రమణ, కర్రి మురళీకృష్ణారెడ్డి, అశోక్ రెడ్డి, పలువురు సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు, సచివాలయం కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉత్తర నియోజకవర్గం
రాజు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా
ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై రెండో వార్డులో నలభై రెండో వార్డు కార్పొరేటర్ ఆళ్ళ లీలావతి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద ఎత్తున ప్రజల దగ్గర నుంచి విశేషమైన స్పందన వస్తుంది. దానికి కారణం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ అభివృద్ధి ఫలాలు నిజాయితీగా నిస్వార్థంగా ప్రజలకి పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సేవ చేసి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించారు. కాబట్టి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా జయ జయధ్వానాలతో జగన్నామ స్మరణతో అందరికీ కూడా స్వాగతం పలికి మమ్మల్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. సుమారు మూడు వేల కోట్ల రూపాయలతో సంక్షేమాన్ని ప్రజలకు అందించాం. పద్నాలుగు వందల యాభై రూపాయల పేటలో కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి ఈరోజు సుమారు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. తప్పకుండా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో మంచి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరబోతున్నాం.